ఇక్కడైతే మనం ఎంట్రీ పాయింట్ తీసుకుందాం. ఇక్కడ ఎంట్రీ పాయింట్ తీసుకుందాం, white colour entry point. Okay, దీన్ని చూద్దాం చూద్దాం. దీని తర్వాత మనది గ్రీన్ వైట్ సపోర్ట్ లైన్ ఉంది కదా, దాన్ని టచ్ అయిన వెంటనే మనం బై సైడ్ అనేది ట్రేడ్ తీసుకుందాం. ఓకేనా? వన్ మినిట్ క్యాండిల్లోకి వెళ్ళి చూద్దాం. ఈవినింగ్ టైంలో అయితే మొత్తం సైడ్ వేస్లో ఉంది. డే చేంజ్ అయిన వెంటనే కిందికి అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు చూద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఉందా? ఈ క్యాండిల్కి ఈ క్యాండిల్ మనం సెట్ చేసుకుందామని. లేదా రెసిస్టెన్స్ సపోర్ట్ అన్ని సెట్ అయినాయి కదా. ఓకే, ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ కోసం ఈ క్యాండిల్ క్లోజ్ అయ్యేంత టైం సేపు మనం వెయిట్ చేద్దాం. ఓకేనా గైస్? ఓకేనా ట్రేడర్స్? దీని తర్వాత ఇప్పుడు చూడండి, ninety eight ninety eight ninety నైన్కి దగ్గరలో ఉంది. ఓకేనా? దీని తర్వాత ఖచ్చితంగా అనే రెడ్ క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. దీన్ని క్లోజ్ అనేది దీన్ని క్లోజ్ అయిన తర్వాత మనం ట్రేడ్ అనేది ప్లాన్ చేద్దాం. సరేనా గైస్?
మనది లైన్ అయితే దీనికైతే టచ్ అవ్వట్లేదు. ఇలా నువ్వు ఒక టూ త్రీ క్యాండిల్స్ తర్వాత కిందికి వస్తుంది అన్నమాట. అంటే సపోజ్ ఇప్పుడు టైం ఎంత, లెవెన్ థర్టీ అవుతుంది. లెవెన్ థర్టీ అంటే ట్వెల్వ్ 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 థర్టీ ఆ టైంలోకి మొత్తం సెట్ అవుతుంది అన్నమాట. ఓకేనా? క్యాండిల్ క్లోజింగ్ వరకు మనం చూద్దాం. ఈ క్యాండిల్ లాస్ట్ క్యాండిల్ హై చూడాలి. ఈ గ్రీన్ ఉంది కదా, ఆ క్యాండిల్ మనం హై చూసుకోవాలి. హై చూసుకొని దాని రెసిస్టెన్స్ లెవెల్ మనకి పై పై సైడ్ వెళ్తే పై సైడ్, కింది సైడ్ వెళ్తే కింది సైడ్ ట్రేడ్ తీసుకుందాం. ఓకేనా? క్యాండిల్ క్లోజ్ అయ్యేంత వరకు మనం చూద్దాం, కొంచెం టైం పడుతుంది. ఓకేనా గైస్? ఇదైతే మార్క్ అనేది తీసేద్దాం, చూడడానికి కొంచెం డర్టీగా ఉంది. ఓకేనా? ఓకే, దీని తర్వాత క్యాండిల్ అనేది బాగా ఎయిటీ నైన్ వరకు వెళ్ళింది, నైంటీ నైన్ వరకు కూడా వెళ్ళింది. చూడండి, nine ninety nine point two eight two nine three zero something అలా నడుస్తుంది. కాసేపు వెయిట్ చేద్దాం క్యాండిల్ అనేది సెట్ అయ్యేంత వరకు. ఓకేనా? క్యాండిల్ సెట్ అయిన తర్వాత అన్నీ మనం ప్రాపర్గా మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకుందాం. ఈ క్యాండిల్ క్లోజ్ అవ్వడానికి టైం వచ్చేసింది. ఈ క్యాండిల్ ఒక కాసేపట్లో క్లోజ్ అవుతుంది. ఓకేనా గైస్? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా గైస్? ఓకే ఓకే ఇదంతా చేసేద్దాం. ఇక్కడ ఈ క్యాండిల్ అయిపోయింది. ఈ క్యాండిల్ ఫినిష్ అయ్యి టైం వచ్చేసింది. ఓకేనా? ఇంకో ఫైవ్ మినిట్స్లో క్యాండిల్ అనేది క్లోజ్ అయిపోతుంది. చూడండి, లైక్ చేయండి, లైక్ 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 చేయండి guys, like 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 చేయండి, లైక్ లైక్ చేయండి, లైక్ ఫీల్ చేసుకుందాం, సెట్ అవుతుంది అన్నీ. ఓకేనా? క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత మన resistance and support entry point అన్ని సెట్ చేసుకుందాం. Wait for candle closing time. ఓకేనా గైస్?